Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Tirumala శ్రీవారి భక్తులకి చిరుత భయం ఇంకా వెంటాడుతోంది. నిన్న రాత్రి శ్రీవారి మెట్టు మార్గంలో చిరుత సంచారం ఒకంత భయాందోళనకు గురి చేస్తుంది. అయితే నిన్న రాత్రి సరిగ్గా 2 గంటల ప్రాంతంలో శ్రీవారి మెట్టు మార్గం కంట్రోల్ రూమ్ వద్ద ఒక చిరుత అక్కడ ఉన్నటువంటి కుక్కల్ని వెంటాడేటువంటి దృశ్యాలు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చూశారు. వెంటనే అలర్ట్ అయినటువంటి సిబ్బంది కేకలు వేశారు. అయినప్పటికీ కూడా చిరుత కుక్కల్ని వెంటాడే ప్రయత్నం చేసింది. మనం సీసీ ఫుటేజ్ లో కూడా చాలా క్లారిటీగా చూడొచ్చు. 2 కుక్కలు అక్కడ ఉన్నాయి. ఒక చిరుత ఆల్ ఆఫ్ సడన్ గా అటవీ ప్రాంతం నుంచి రోడ్డుపైకి వచ్చింది. రోడ్డుపైకి వచ్చి దాన్ని తరిమే ప్రయత్నం చేసింది, దాన్ని పట్టుకునే ప్రయత్నం చేసింది. అయితే కుక్కలు ఒక్కసారిగా కూడా అరుచుకుంటూ అక్కడ నుంచి పరుగులు తీయడంతో చిరుత ఆ ఒక్క ప్రాంతం నుంచి కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే కంట్రోల్ రూమ్ సిబ్బంది కూడా కొంత తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు బయట ఉన్నటువంటి సిబ్బంది ఒక్కసారిగా చిరుతను చూసి కంట్రోల్ రూమ్ లోపలికి వెళ్ళి తాళాలు వేసుకున్నారు. అక్కడ నుంచి కూడా ఫారెస్ట్ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ చాలా క్లారిటీగా చూస్తున్నాం. ఎంత ఫాస్ట్ గా చిరుత అటవీ ప్రాంతం నుంచి బయటకు వచ్చి కుక్కలని దాడి చేసి పట్టుకునే ప్రయత్నం చేస్తుందో మనం చూడొచ్చు. కాకపోతే కుక్కలు కూడా అక్కడ అరుస్తూ బయటకు వెళ్ళిపోయాయి కాబట్టి చిరుత అక్కడ నుంచి మళ్ళీ అటవీ ప్రాంతంలోకి వెళ్ళిపోయింది. అంటే దాదాపు 2 నెలలుగా చూస్తూనే ఉన్నాం. తరచూ శ్రీవారి మెట్టు మార్గంలో కావచ్చు, లేదంటే అలిపిరి నడక మార్గంలో కూడా ఏదో ప్రాంతంలో చిరుత కనిపిస్తూనే ఉంది. అంటే గత ఏడాది ఆగస్టులో లక్షిత అనేటువంటి పాపని శ్రీవారి మెట్టు మార్గం నరసింహస్వామి ఆలయం వద్ద చిరుత వెంటాడి ఎంత దారుణంగా చంపిందో మనం చూసాం. అదే ప్రాంతంలోనే కౌశిక్ అనేటువంటి బావి పైన కూడా దాడి చేసింది. అటు తర్వాత ఫారెస్ట్ అధికారులు 6 చిరుతల్ని అదే ప్రాంతంలోనే బంధించారు. అటు తర్వాత ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు, బోన్లు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా చిరుత సంచారం అనేది అక్కడ కనిపిస్తూనే ఉంది. ఎలుకబంట్లు కూడా తరచూ అక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. అయితే నిన్న రాత్రి సమయంలో శ్రీవారి మెట్టు మార్గంలో చిరుత సంచారం అనేది ప్రస్తుతం భయాందోళనకు గురిచేస్తోంది భక్తుల్ని. అయితే ఇప్పటికే కూడా చిరుత సంచారం నేపథ్యంలోనే అటు 2 కాలినడకల మార్గాన వెళ్ళేటువంటి భక్తులకి చేతికర్ర అందిస్తున్నారు. అదే రకంగానే గుంపులు గుంపులుగా వెళ్ళాలని చెప్పి భక్తులని కొంత అలర్ట్ చేస్తున్నారు. కాకపోతే ttd చేస్తున్నటువంటి మైనస్ ఒకటి గమనిస్తే, ఎక్కడైతే చిరుత సంచారిస్తుందో, ఎప్పుడైతే చిరుత సంచారిస్తుందో ఆ ఒక 2-3 రోజులు మాత్రమే హడావిడి చేయడం, అటు తర్వాత దాన్ని నిర్లక్ష్యంగా వదిలేయడంతోనే ఇటువంటి దాడులనే జరుగుతున్నాయి. ముఖ్యంగా చిరుత సంచరించేటువంటి ప్రాంతాల్లో కంచె ఏర్పాటు చేయాలని చెప్పి కూడా అనేక సందర్భాల్లో చెప్తూనే ఉన్నారు. దాంతోపాటు కూడా అక్కడ కొన్ని ట్రాప్ కెమెరాలు కావచ్చు, లేదంటే బోన్లు ఏర్పాటు చేసి ప్రత్యేకమైనటువంటి సిబ్బందిని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా భక్తులు కోరుతున్నారు. సో దాన్ని కొంత నిర్లక్ష్యంగా వహించడంతోనే ఇద్దరు పైన దాడి చేసినటువంటి చిరుత మరో కొన్ని ప్రాంతాల్లో కూడా సంచారం జరుగుతోంది. ఘాట్ రోడ్లో కావచ్చు, లేదంటే శ్రీవారి మెట్టు, అలిపిరి నడక మార్గాల్లో చిరుత సంచారం అనేది తరచూ జరుగుతూనే ఉంది. అయితే ప్రస్తుతం ఏదైతే శ్రీవారి మెట్టు మార్గం కంట్రోల్ రూమ్ వద్ద కనిపించినటువంటి చిరుత నేపథ్యంలోనే అక్కడ కొన్ని ఆంక్షలు అయితే పెట్టారు. భక్తులని కొంత గుంపులు గుంపులుగానే పంపించే ప్రయత్నం చేస్తున్నారు. సాయంత్రం 6 గంటల వరకే భక్తులని నడక మార్గాల్లో, అదే రకంగానే ఘాట్ రోడ్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టబోతున్నారు. అయితే ఈ ఒక్క ప్రాంతాల్లో చిరుత సంచారం ప్రస్తుతం జరిగింది కాబట్టి ఫారెస్ట్ అధికారులు కూడా ప్రస్తుతం శ్రీవారి మెట్టు అటవీ ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ బోన్లు ఏర్పాటు చేయాలా అనేటువంటి ఒక ప్లాన్ అయితే వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే దగ్గరలోనే చిరుత సంచారం జరిగింది కాబట్టి మెయిన్ రోడ్డు అంటే శ్రీవారి మెట్టు నడక మార్గం ప్రారంభమైనటువంటి ముందుగానే కంట్రోల్ రూమ్ అనేది ఉంటుంది. ఆ ప్రాంతంలోనే చిరుత సంచారం జరుగుతుంది కాబట్టి ఇంకా ఆ ప్రాంతంలోనే చిరుత ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కుక్కల్ని వెంటాడేటువంటి చిరుతలు తరచూ అక్కడే తిరుగుతాయని చెప్పి కూడా అటు ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే కుక్కలు ఉన్నాయని చెప్పి వాటికి అక్కడ తెలుసు కాబట్టి ఖచ్చితంగా అదే ప్రాంతంలోనే ఉంటూ కుక్కలని గమనించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాయి. కాబట్టి భక్తులు చాలా అలర్ట్గా ఉండాలి. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. బట్ దీనిపైన ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోబోతున్నారు, చిరుతని బంధించే ప్రయత్నం చేయబోతున్నారా లేకపోతే చిరుతని అటవీ ప్రాంతంలో పంపించేందుకు ఏదైనా ప్రయత్నాలు జరుగుతున్నాయనే విషయాలపైన ttd ఇప్పటికే ఫారెస్ట్ అధికారులతో చర్చలు జరుపుతోంది. అయితే చిరుత కనిపించడంతో ఒకంత భక్తులలో భయాందోళన మళ్ళీ మొదలైందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మాత్రం కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే కాలినడకన మార్గాన వెళ్ళేటువంటి భక్తులకైతే ttd పెట్టబోతోంది.